హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే ఈరోజు మా చేనులో ఎర్రటి కందులు ఉంటారు కదా, రంగుబత్తులు, ఆ కందులు అయితే మేము విత్తనాలుగా వేసుకున్నాము. అవి అయితే పంట బాగానే ఉన్నాయి. మీకు ఇప్పుడు చూపిస్తాను ఎలా ఉందో. ఇదే ఫ్రెండ్స్ రంగుబత్తులు కందులు అంటాము, ఎర్రటి కందులు. మన కొండ ప్రాంతంలో ఎక్కువగా చేస్తుంటారు ఏజెన్సీలో. ఇవి పూత అయితే ఇలా ఉన్నాయి చూడండి, పూత దగ్గర అవుతున్నాయి. ఈ కొసలన్నీ ఇవి పొడుగుగా సాగుతున్నాయి. మా చేను అన్నమాట ఇది. ఇవి మన కూర తినొచ్చు, పండిన తర్వాత విత్త ఎండబెట్టి విత్తనాలు కూడా పెట్టొచ్చు. దీన్ని మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం పెట్టుకోవచ్చు మనము. కాస్తే ఈ విధంగా ఉంటుంది, గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి. చాలా మంచిగా కాస్తున్నాయి కదా గుత్తు గుత్తులుగా. ఇవన్నీ కూర కూడా వండి తినొచ్చు, ఇంకోటి ఎండబెట్టి మనం విత్తనాలు కూడా ఉంచొచ్చు. కాపైతే ఇంకా అవ్వలేదు, పూత అయింది. ఏజెన్సీ ట్రైబల్ ఏరియా వీడియోస్ మరిన్ని కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Okay, bye.